ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెన్నా కృష్ణారెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని యువకులను కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామానికి చెందిన ఓయూ రిటైర్డ్ ప్రొఫెసర్ మర్పడుగా చెన్నా కృష్ణారెడ్డి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడుతున్న సందర్భంగా దుబ్బాక పట్టణ కేంద్రంలోని శ్రీ బాలాజీ ఆలయంలో రామక్కపేట గ్రామ యువకులు భారీ మెజార్టీతో గెలవాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణ కేంద్రంలో కరపత్రాలను ఆయా వార్డులలో ఓటర్లకు కరపత్రాలను పంపిణీ చేశారు. సిద్దిపేట జిల్లా వాసిగా మా గ్రామం నుండి మొదటిసారిగా ఒక విద్యావేత్త అయిన చెన్న కృష్ణారెడ్డి ఎమ్మెల్సీగా పోటీ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ప్రతి ఒక్క ఓటరు విద్యావంతుడైన చెన్న కృష్ణారెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు గొడుగు బాలింగం, రాధాకిషన్, బరిగి రాజాలు, అవధూత జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడు, నువ్వు నిలబడు. అదొకటి అయిపోతుంది, తప్పకుండా అయిపోయాలి. అట్లా చెప్పు. తప్పకుండా మొదటి ప్రాధాన్యత. రామక్కపేట చెన్నకృష్ణ మొదటి ప్రాధాన్యత.
నిలబడతాలే, మళ్ళీ కూర్చుంటే బాగుండదు.
జిల్లా దుబ్బాక మండలం గ్రామం రామక్కపేట ఉస్మానియా క్యాంపస్ ప్రొఫెసర్ చెన్న కృష్ణారెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు. తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో ఆయనకు ఎంతో మద్దతు ఉన్నది. మీ గ్రామ ప్రజలను కూడా మేమందరం కలిసి ఆ ఎన్నిక బరిలో దుబ్బాక వెంకటేశ్వర టెంపుల్ దగ్గర వచ్చి ఆయన కోసం ప్రత్యేక పూజలు చేసినాము. ప్రచారం కూడా మొదలు పెట్టినాము. దుబ్బాక గ్రామంలో ఇప్పుడు ప్రచారానికి మళ్ళీ వెళ్తున్నాము. గ్రాడ్యుయేట్ సోదరులు మిత్రులకు అందరికీ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తిని గెలిపించుకోవాలని మేము కోరుతున్నాము. కావున దయచేసి మీరందరూ మన రామక్కపేట ముద్దుబిడ్డ చెన్నకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మేమందరం గ్రామ ప్రజల నుంచి అందరం మేము కోరుతున్నాము. దయచేసి తప్పకుండా గెలిపించగలరని మా యొక్క మనవి. మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించగలరని మా రామక్కపేట ప్రజల తరపున అందరం కలిసి మేము కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామానికి చెందినటువంటి మార్పడగ చెన్నకృష్ణారెడ్డి గారు మరి పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిల్చున్నారు కాబట్టి ఆయన కోసం ఈరోజు దుబ్బాక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అర్చన గిట్లా చేయించడం జరిగింది. అదేవిధంగా కరపత్రాలు చేపట్టాము. కరపత్రాల పంపిణీతో మరి ప్రచారంలో ముందుగా బయలుదేరుతున్నాము ఈరోజు మేము. మరి ఆయనకు అత్యధికంగా మొదటి ప్రాధాన్యత ఓట్లు వేసి గెలిపించుకొని అన్ని విధాలుగా మనకు ఆత్మీయుడు, దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి, మొదటిసారిగా మనకు సిద్దిపేట జిల్లా నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి, ఆయనను గెలిపించుకొని మనం అన్ని పనులు చేయించుకుందామని ఆశిస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.